ముఖంలో హెవీనెస్ తోటో జీవితంలో ఏదో పోగొట్టుకుని ఏదో సాధించాలని ఏదో అనుకోవాలని ఏదో రకంగా అయిపోయిన ఈ పరిస్థితుల్లో అన్న మీమాంసలో నలిగిపోతాం ఆ నలిగిపోవడం అనేది ఫిజికల్గా అండ్ అప్పరెన్స్ వైజు పెర్ఫార్మెన్స్ వైజు చూపించగలిగాడే అది హెడ్స్ ఆఫ్ నాగ్ మీరు అన్నట్లుగా ఇది మీకు డిఫరెంట్ ఇంకో కోణం నుంచి మీకు హెరాయిజ్ మీకు ఓపెన్ అయ్యింది ఇంకో డోర్ ఓపెన్ అయ్యింది తద్వారా బోల్డ్ అని ఫ్యాంటాస్టిక్ క్యారెక్టర్స్ రావు వస్తాయి అండ్ మీరు అనుకున్నది ఉంటుంది మీ లాంజూట్ ఇంకా పెరుగుతుంది అనుకుంటాను మీ దోవలో నేను కూడా ఎస్ మీకు సమంగా నేను వచ్చేస్తాను నేను అనుకుంటున్నాను అంటే ప్రతి ప్రతిసారి నాకు అన్ని విషయాల్లో కూడా నాకు నాకు సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ అనిపిస్తుంది అది హెల్త్ కానివ్వండి కంపోజర్ బిహేవియర్ కానివ్వండి ఒక ట్రాంక్వల్ ఆలోచన కానివ్వండి స్థితప్రజ్ఞత కానివ్వండి ఏం జరిగినా సరే నవ్వుకుంటూ సరదాగా ఉంటాం ఇవన్నీ చూస్తుంటే నాకు ఎంత ప్రశాంతంగా ఉంటాడు ఎంత మానసికంగా ఉంటుందని సో అలాగా ఈ ప్రొఫెషనల్గా కూడా ఈ సినిమాతోటి దాన్ని వెళ్ళే దారిలో ఎస్ వైనాట్ నేను కూడా రేపు పొద్దున ఏదైనా అవసరం వచ్చి ఓటీటీలో ఏదైనా సినిమాలు చేయాల్సి వస్తే కనుక ఏం ప్లాయ్ నార్ నువ్వే గబు అన్నా కదే ప్రాము రెడీ అయ్యి వచ్చే రేపు పొద్దున ఇంటికి సో ఓటీటీలో ఏదైనా సినిమాలు చేయాల్సి వచ్చినా సరే బెబ్ ఫిల్మ్ చేయాల్సి వచ్చినా సరే ఎస్ దానికి కూడా మనం సమాయుత్వం అవ్వాలి దానికి నాకు ఈరోజున నాకు తీసుకున్న నిర్ణయం నాకు కూడా ఒక ఇన్స్పిరేషన్ అనిపిస్తుంది సార్ వెల్ డన్ ఈ సినిమా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగింది ఈ సినిమాలో అండ్ నా డైలాగ్ నువ్వు అనిస్తే నాకు ఇందాక రై నేషనల్ క్రష్ నా క్రష్ కూడా అందుకని నేను ఆ మాట అను నేను అనను కానీ అనుకుంటాను అంతే పైగా మాత్రం నేను అనను సరే అమ్మా ఫ్యాంటాస్టిక్ అమ్మా నువ్వు అండ్ ఇప్పుడు కదా తన ఫస్ట్ సినిమా హీరోయిన్ వచ్చినప్పుడు ఆ సినిమాకి ఇలాగ నేను గెస్ట్గా వచ్చాను ఆ రోజు నుంచి తన్నే అబ్జర్వ్ చేస్తుంటే నటనా పరంగా కానివ్వండి తన ఇమేజ్ పరంగా కానివ్వండి డే బై డే ఫిలిం ఆఫ్టర్ ఫిలిం ఎక్కడికో వెళ్ళిపోయింది ఇది నేషనల్ క్రష్ కాదు ఇంటర్నేషనల్ క్రష్ అయిపోయింది అమ్మాయి అండ్ గాడ్ బ్లెస్ యూ అమ్మా నువ్వు ఎంత బాగా పెర్ఫామ్ చేస్తావు అంటే నేను చూస్తుంటే నీ కళ్ళు తప్ప ఇంకేమైనా అట్రాక్ట్ చేసుకోవు కళ్ళు ఒకలా చూస్తుంటావు నేను అండ్ ఆ కళ్ళతో ఏమి పలికిస్తుంది ఎక్స్ప్రెషన్ అంటే ఇంకా అంత ఇంత కాదు అండ్ ఈ సినిమాలో ఎంత నిడివి ఉంది ఎంత లెంగ్త్ ఉంది క్యారెక్టర్ అనే దానికంటే ఎంత ఇంటెన్సిటీ ఉంది అంటే వాళ్ళు మాత్రం చూపించగలిగింది ప్రతిదీ ముఖ్యంగా బిడ్డను హోల్డ్ చేసినప్పుడు అక్కడ కన్నతల్లిలాగా ఒక అమాయకంగా ఒక ప్రియుణ్ణి మోసపోయినప్పుడు వాడి వల్ల ఎక్కినప్పుడు నాకు చూడాల సౌందర్య ఎవరో సౌందర్య వచ్చేసి ఆ అప్పారా వస్తాడు ఇంకా అందుకోసం వెయిట్ చేస్తాను అంటే అన్నట్టు ఫీలింగ్ వచ్చింది అంత అమ్మాయికి రాగా ఉంది అది మళ్ళీ ఇందులో కనిపించింది నాకు ఆ సౌందర్య కనిపించింది ఆ క్యారెక్టర్ చేయటంలో యూ డాట్ డై ఫెంటాసీ జాబ్ ఆ తర్వాత సీరియస్నెస్గా పెంచుకుంటూ ఆ తర్వాత దేవాకి సపోర్ట్గా ఉంటూ అండ్ దేవాని ఓన్ చేసుకునే విధంగా మాత్రం నీ ట్రాన్స్ఫర్మేషన్గా నీ క్యారెక్టర్ వెల్ డిజైన్డ్ అండ్ వెల్ పర్ఫార్మ్డ్ ఫెంటాస్టిక్ మా ఫెంటాస్టిక్ అండ్ ఇంకా మిగతా మిగతా క్యారెక్టర్స్ అందరూ అన్ని రకాలుగా అన్ని బాగా చేసినా సరే